జాతోడన్నా నేను జాతోడన్నా జాతోనే పగ బండి దోచేనన్నా గాడే.
కాదురా, ఏందో బప్పని పిల్లోడు వచ్చినాడు బాగా కామెడీ చేస్తాడని ఆరమేసకి నేను వస్తే ఇట్లిట్లంటావా? రేపేస్తున్న ఆరము మన్నాడు చెప్తావు కథ. పటా వాడు.
Thank you.
ఏడ వద్దులే.
పూలు ఎత్తేయాలి అక్కడ బాబాయ్. జాతోడన్నా నేను జాతోడన్నా జాతోనే పగ బండి దోచేనన్నా గాడి. నేను మల్లంకా సుట్టేసి, ఏయ్ మల్లంకా సుట్టేసి, ఒరే మల్లంక సుట్టేసి మలి సుట్టు దిప్పేటి బెంగళూరు సంతాకు తోలేనన్నా గాడే. నేను సింతామిని కేటి, ఏయ్ సింతామిని కేటి, ఒరే సింతామిని కేటి సిలగట్టు దిగేటి కోలారు సంతాకు తోలేనన్నా గాడే. ఒరే జాతోనే పగబండి, ఒరే ఒరే జాతోనే పగబండి, జాతో పగ పగడా పల్లా పగల జాతోడు జాతోడు అనుకుంటా నువ్వా?
ఏయ్!
నారాయణ నారాయణ నన్నే బ్రో. తల్ల ఉండే ఈ పులి పెండ్లే గిజగిజమని కొట్లాడంగా, సూర్ల ఉండే ఇరువను వచ్చే సూచము చెప్తాను రమ్మనగా. చెర్ల ఉండే చేపల పక్కిలి కొరదల జల్లల చెక్కల కోలాటేయంగా, కొన్నెల్లుండే కొంగనాథుడే గోయింది పెడతాను రమ్మనగా. Police stop. ఏమంటే అట్లుండాల మన భయం అంటే. నారాయణ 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 police stop. ఏమ్రా? నమస్కారం నమస్కారం. నారాయణ నా పోలీస్ స్టాప్. నమస్కారం. నారాయణ.
ఏయ్!
కాదు, Narayana పులి స్టాప్, Narayana పులి స్టాప్ అయినా వాళ్ళు చెప్తావు వాని పేరు.
ఏమే?
ఏమంటే వాని పేరు ఎత్తద్ది తవా.
నారాయణ పేరా?
వద్దు.
ఎలా?
వానికి నాకు అయ్యలేదు, వాని పేరు ఎత్తద్దు.
అయ్యే లేదంటే
మేము వాడు రోడ్లో కొట్టుకున్నాము.
గలాట్లా? అదే మొన్న పోలీస్ స్టేషన్ కాడు ఉంటరే, మీ ఎక్కని తోడుకొని పోయినాడు.
మా ఎక్కడైనా దాడకపోయినా కుక్కని దాడకపోయినా నీకు అవసరం లే. వాని పేరు ఎత్తద్దు.
నారాయణ అనకూడదు.
వద్దు.
కూర్చోపో. నారాయణ
వద్దు.
నారాయణ
అయ్యో
మా నాయన మా
నారాయణ కొని పేరు వద్దంటే మళ్ళీ మీ నాయన పేరు ఏంది పితవా?
మా నాయన కూడా అనకూడదా?
నారాయణ వద్దు, మీ నాయన వద్దు.
నారాయణ అనకూడదు, మా నాయన అనకూడదు, రెండు నాయనలు అనకూడదు.
యాడప్పు రెండు
దీపక్క ఇంకో ఏలు
నీ మగం ఒకటే. రెండంటే ఇట్లా
ఇట్లంటే బాత్రూమ్ పోయేది.
బాత్రూమ్ అంటే ఇట్లా మళ్ళిచ్చి ఇట్లా వంగితే బాత్రూమ్. అట్లా
వంగితే బాత్రూమా? ఇట్లంటే రెండు.
రెండు.
చిన్న అయినా చిన్న
ఈ నాయన గారు పార్టిసిపేట్ ఏందన్నా పాడుకో స్వామి, పాడుకో.
బేరేది పడదామా? సరే బేసి పెట్టు. ఆహా. కోల కోలారు బేట, మాలూరు బెంగళూరు బేట, కోలార్లో నేనే పుడితే మాలూరులో నేను పెరిగే, వానికి నేర్పిస్తే ఈనికి నేర్పిస్తే, లల్లల్లారు లల్లా లాలల్లల్లా. అచ్చా హై గానా.
బహుత్ అచ్చా హై.
కోల కోలారిలోనా మాలూరు బెంగళూరులోనా, తుమ్మ చెట్లో బోడి మేక దాని మూతి నువ్వు నాక. మిసికిలాలతో వచ్చి అన్ని నిలుపుతా.
మంచి చెప్పేదానికోసం మూతి మీద కొడతావు నువ్వు.
అచ్చా హై గానా అంటివే.
అప్పటికే మచ్చా ఇప్ప, ఇప్పుడు గిచ్చా అయ్యా.
ఎలా?
ఏంది నువ్వు పడతాండేదే?
కోల కోలారి బెట్ట మాలూరు బెంగళూరు
దా దాని తర్వాత పాడు. పై నీళ్ళ అదేందో తుమ్మ చెట్లు అంటే అది బాపా,
లల్లల్లారలల్లా. తుమ్మ చెట్లు ఎడదు గల్లా, తుమ్మ చెట్లు బోడి మేక దాని మూతి నువ్వు నాక.
అది కావాలా
నాకు బాగానే ఉంది కదా.
పాడాక నీకు బాగుందప్పా. దాని సీముడు మూత నాకేకే నాకు బాగలే.
అవునా?
అట్లేం పాట ఉండేదా?
ఇంకెట్లా
తుమ్మ చెట్ల బాడీ మేక, దానికుంది పెద్ద తోక.
అట్లా రాసినారా? తుమ్మ చెట్లో బోడి మేక కూర్చోపోరా గండునా కొడక.
అదే
ఇది సొంతం మనమే రాసుకోండేది.
ఎవరు రాసిందే?
ఒక వచ్చిన పొరపాట్లేదు.
మరి అదేమన్నా నవాబుకోట గ్రామస్తులకు, విచ్చేసినటువంటి లక్షలాది మంది ప్రజలకు, ఏమి లక్షరా అన్నం తినేదానికి ఒక గంట సేపు వెయిట్ చేస్తే, మరియు చిన్నలకు పెద్దలకు కళాకారులకు అక్కగారికి బావగారికి చెల్లెళ్ళకు మరదాన్లకు ముసలోళ్ళకు పిల్లోళ్ళకు కుక్కలకు కప్పలకు తొండాకులకు ఎద్దులకు ఎనుపోతులకు ఆవులకు గొర్రెలకు మేకలకు శామీనాలకు కుర్జీలకు అందరికీ గెలపొకటేసారిగా హృదయపూర్వక నమస్కారాలండి.
ఏందే?
మరి నేటి దినమున మన గ్రామమందున కీర్తిశేషులైనటువంటి గౌరవనీయులు పెద్దలు రత్నమ్మ పెద్దిరెడ్డి గారు స్వర్గస్థులైనారు. కావున వారి ఆత్మశాంతి కోరుతూ మన గ్రామమందు పతివ్రత సాసవల చిన్నమ్మ చరిత్ర డ్రామా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లోకముదలి పరలోకముని చేరిన రత్నమ్మ పెద్దిరెడ్డి గారుల ఆత్మ శాంతించాలని విచ్చేసిన ప్రతి ఒక్కరూ వారి ఆత్మశాంతి కోరుతూ గోవింద నామస్మరణ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. జై సుమద్రమారమణ గోవిందో, పెద్దిరెడ్డి గారి ఆత్మశాంతికోసారి గోవిందో, రత్నమ్మ గారి ఆత్మశాంతికోసారి గోవిందో, గోవిందులు పెట్టకుండా తినేసి గమ్ముని ఎగజూసుకోండి వాళ్ళకు ఒకసారి గోవిందా గో. జై. ఏం కడుపు నొప్పి ఏం ఎలా అట్లరుస్తాండారా?
అందరికీ పెట్టమంటివా?
అంతంత పొడుగు ఉంటాయేం గోవిందులు. మరి టైం కూడా చాలా గల, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి మాకు కూడా చెడ్డ పేరు రాకూడదన్న ఉద్దేశంతో 7:40కే బిగిన్ చేసినాము.
ఎంత?
అంతే కదా, చెల్లి అయిపోయింది రే. చూడు స్టాండ్ తీసి కొన్ని మకాన్ని కొట్టుకో.
ఆ స్టాండ్ తీసుకుని కొట్టుకో.
ఏదేమైనా ఇట్టి సభారాష్ట్రానికి ముందుగా మా యొక్క చిరునాగిరెడ్డి వారు వచ్చేస్తున్నారు. జై బల చిరునాగిరెడ్డికై జైలు పెట్టాను నాన్న. చిరునాగిరెడ్డికై, చిరునాగిరెడ్డికై, నాకై.
గొయ్ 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 గొయ్
ఆహా, గుయ్యి కాదు జై అనండి. చిరునాగిరెడ్డికై, నాకై.
గొయ్ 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 గొయ్.
బిడ్డలకు కడిపేమో నస్తుంది. అదే బాబా,
వాగడా
అదే బాబా.
వాగడ లోపలికి. అయ్యో
అయిపోయి.
పో ఇంకా.
నన్ను గెదురుకుంటావు, లోపలికి పోయి భయపడిపోయిన ఉత్తలు రాలా నాకు.
నువ్వును చెప్పాకయ్యలేదా?
ఇదిగో కనలేరా శంకు చక్ర గదారుని.